శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
రెండు.
ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి జీవితంలోని వివిధ అంశాలు ఎలా ప్రభావితం కాబోతున్నాయో, గ్రహాల సంచారం వారికి ఎలాంటి ఫలితాలనివ్వబోతోందో వివరంగా పరిశీలిద్దాం. ఈరోజు మీ ప్రియమైన వారి మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. మీరు ఆనందం మరియు సంతోషంతో సమయాన్ని గడుపుతారు. మీ గృహంలో సౌఖ్యం మరియు సంతృప్తి వెల్లివిరుస్తాయి. మీ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అతిథుల రాకకు అవకాశముంది. ఆహారం మరియు విందులు ఆకట్టుకునేలా ఉంటాయి. మీరు అందరి పట్ల గౌరవం మరియు మర్యాదను పాటిస్తారు. సేకరణ మరియు పరిరక్షణపై ఆసక్తి పెరుగుతుంది. బ్యాంకింగ్ లావాదేవీలపై దృష్టి సారిస్తారు. ఆర్థిక బలం పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. మీరు పరిణతితో కూడిన వైఖరిని కొనసాగిస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుతాయి. మీరు దయగల ఆతిథ్యమివ్వడంలో రాణిస్తారు. ముఖ్యమైన చర్చలు విజయవంతమవుతాయి. మీరు సాంప్రదాయ కార్యకలాపాలు మరియు సంప్రదాయాలతో అనుబంధం కలిగి ఉంటారు. ఈ అంశాల ఆధారంగా మీ రోజువారీ జీవితంలోని ప్రతి కోణాన్ని విశ్లేషిద్దాం. ధనుసు రాశి జాతకులకు ఈరోజు ఆర్థికంగా అత్యంత అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. గ్రహాల అనుగ్రహం వల్ల మీ ఆర్థిక బలం గణనీయంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన పెట్టుబడులు లేదా పొదుపు పథకాల నుండి ఊహించని లాభాలు పొందే అవకాశముంది. ఆర్థిక బలం పెరుగుతుంది అన్న సూచన మీ బ్యాంకు ఖాతాలో సానుకూల కదలికలను సూచిస్తోంది. ఈరోజు మీరు బ్యాంకింగ్ లావాదేవీలపై ప్రత్యేకంగా దృష్టి పెడతారు. కొత్త ఖాతాలు తెరవడం, దీర్ఘకాలిక డిపాజిట్లు చేయడం లేదా ఆర్థిక ప్రణాళికలను సమీక్షించుకోవడం వంటి వాటికి ఇది సరైన సమయం. మీ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి, అనగా మీరు మీ జీవనశైలిని ఉన్నతీకరించుకోవడానికి అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోగలుగుతారు.
విలువైన వస్తువులు, ఆభరణాలు లేదా కళాఖండాల సేకరణ మరియు పరిరక్షణపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఇది కేవలం హాబీగానే కాకుండా భవిష్యత్తులో మంచి రాబడినిచ్చే పెట్టుబడిగా కూడా మారవచ్చు. ఎక్కడి నుంచైనా ఒక శుభవార్త మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. అది వారసత్వంగా రావాల్సిన ఆస్తి గురించిన వార్త కావచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదుర్చూస్తున్న ఆర్థిక సహాయం మంజూరైన వార్త కావచ్చు. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి చాలా ఆశాజనకంగా ఉంది మరియు మీరు మీ ఆర్థిక నిర్ణయాలను ధైర్యంగా మరియు ఆత్మవిశ్వాసంతో తీసుకోవచ్చు. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్య పరిస్థితి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ మానసిక ఆనందం మరియు సంతోషం మీ శారీరక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మీరు ప్రియమైన వారితో సమయం గడపడం, గృహంలో సౌకర్యవంతమైన మరియు ప్రశాంతమైన వాతావరణం ఉండడం వల్ల మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అయితే ఆహారం మరియు విందులు ఆకట్టుకునేలా ఉంటాయి అన్న సూచన ఒక చిన్న హెచ్చరికను కూడా ఇస్తోంది. అతిథుల రాక, వేడుకల కారణంగా మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. ఈ ఆనందంలో మోతాదుకు మించి తినకుండా జాగ్రత్త వహించడం ముఖ్యం. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తకుండా ఉండడానికి మితంగా భుజించడం మరియు ఆరోగ్యకరమైన ఆహార నియమాలను పాటించడం మంచిది. మీ జీవన ప్రమాణాలు మెరుగుపడ్డంతో మీరు మీ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టడానికి, మంచి వ్యాయామశాలకు వెళ్ళడానికి లేదా యోగా, ధ్యానం వంటి వాటిపై దృష్టి పెట్టడానికి మొగ్గు చూపుతారు. మీలో శక్తి స్థాయిలు అధికంగా ఉంటాయి మరియు మీరు ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. మీ పరిణతితో కూడిన వైఖరి మిమ్మల్ని మానసికంగా స్థిరంగా ఉంచుతుంది. ఈరోజు ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు, కానీ చిన్నపాటి జాగ్రత్తలతో మీరు సంపూర్ణ ఆరోగ్యంతో రోజంతా గడపవచ్చు. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక విజయవంతమైన రోజుగా నిరూపించబడుతుంది. మీ కార్యాలయంలో ముఖ్యమైన చర్చలు మరియు సమావేశాలు ఫలవంతమవుతాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఉన్నతాధికారులచే ప్రశంసించబడతాయి. ముఖ్యమైన చర్చలు విజయవంతమవుతాయి అన్న సూచన మీరు ఒక క్లిష్టమైన ప్రాజెక్టుకు ఆమోదం పొందవచ్చు లేదా మీ బృందంతో జరిగిన చర్చలు సానుకూల ఫలితాలనిస్తాయి అని సూచిస్తోంది. మీరు అందరి పట్ల గౌరవం మరియు మర్యాదను పాటించడం వల్ల సహకొట్టుయోగులతో మరియు పై అధికారులతో మీ సంబంధాలు బలోపేతమవుతాయి. మీ పరిణతితో కూడిన వైఖరి, మీ పని పట్ల మీకున్న నిబద్ధత మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. ఆర్థికంగా కూడా ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. జీతభత్యాల పెంపుదల గురించిన శుభవార్త లేదా ఊహించని బోనస్ అందుకునే అవకాశాలే ఉన్నాయి.
ఇది మీ వృత్తిపరమైన ఎదుగుదలకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీరు మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయడమే కాకుండా కొత్త సవాళ్లను స్వీకరించడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం ఉన్నతంగా ఉంటుంది మరియు మీ పనితీరుతో అందర్నీ ఆకట్టుకుంటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించే బలమైన సూచనలు ఉన్నాయి. వ్యాపారం మరియు వాణిజ్య రంగాల్లో ఉన్న ధనుస్సు రాశి జాతకులకు ఈరోజు అత్యంత లాభదాయకంగా మరియు పురోగతినిచ్చేదిగా ఉండబోతోంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుతాయి అన్నది ఈరోజుకు కీలకమైన సూచన. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు, పెద్ద కాంట్రాక్టులు లేదా విస్తరణకు సంబంధించిన అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు. మీరు ఈ ప్రతిపాదనలు జాగ్రత్తగా పరిశీలించి మీ పరిణతితో సరైన నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యమైన అకౌంటుదారులతో లేదా పెట్టుబడిదారులతో జరిగే చర్చలు విజయవంతమవుతాయి. ఇది మీ వ్యాపారానికి కొత్త ఊపునిస్తుంది. ఆర్థికంగా మీ బలం పెరుగుతుంది, నిధుల ప్రవాహం సజావుగా ఉంటుంది మరియు పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. బ్యాంకింగ్ లావాదేవీలపై దృష్టి సారించడం ద్వారా మీరు మీ వ్యాపారానికి అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోగలుగుతారు. మీరు దయగల మరియు గౌరవప్రదంగా వ్యవహరించడం వల్ల వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సాంప్రదాయ వ్యాపారాలు లేదా కుటుంబ వ్యాపారాల్లో ఉన్నవారికి ఈరోజు ప్రత్యేకంగా కలిసి వస్తుంది. వారు సాంప్రదాయాలను గౌరవిస్తూనే నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. మొత్తం మీద వ్యాపార విస్తరణకు, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, లాభాలు ఆర్జించడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. విద్యార్థులకు ఈరోజు మిశ్రమ ఫలితాలనిచ్చే అవకాశం ఉంది, కానీ సానుకూల దృక్పథంతో మెరుగైన ఫలితాలను సాధించవచ్చు. సేకరణ మరియు పరిరక్షణపై ఆసక్తి అనేది జ్ఞానాన్ని సేకరించి దాన్ని మనసులో భద్రపరుచుకోవాలనే మీ తపనను సూచిస్తోంది. మీరు నూతన విషయాలను నేర్చుకోవడానికి ఉత్సాహం చూపుతారు. కష్టమైన సబ్జెక్టులపై దృష్టి పెట్టడానికి ఇది మంచి రోజు. మీ గృహంలో ఉండే సౌకర్యవంతమైన మరియు ప్రశాంతమైన వాతావరణం మీ ఏకాగ్రతకు దోహదం చేస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు మానసిక స్థైర్యాన్నిస్తుంది. అయితే ఇంట్లో అతిథుల రాక లేదా ఇతర సామాజిక కార్యక్రమాల వల్ల మీ అధ్యయనాలకు కొంత ఆటంకం కలగవచ్చు. కాబట్టి మీరు మీ సమయాన్ని సరిగ్గా ప్రణాళిక చేసుకోవడం చాలా ముఖ్యం. మీ పరిణతితో కూడిన వైఖరిని ప్రదర్శిస్తూ చదువుకు మరియు ఇతర కార్యక్రమాలకు మధ్య సమతుల్యతను పాటించాలి.
ఉన్నత విద్య లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లేదా ప్రవేశానికి సంబంధించిన శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఈరోజు మీరు మీ ఉపాధ్యాయుల పట్ల గౌరవంగా మెలగడం, వారి సలహాలను పాటించడం ద్వారా ప్రయోజనం పొందుతారు. ఈరోజు ధనస్సు రాశి వారికి చాలా విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సంభవ్య ఇబ్బందులు నివారించవచ్చు. మీ ఆర్థిక బలం పెరుగుతున్నప్పటికీ అతిగా ఖర్చు చేయడం లేదా ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం వంటివి చెయ్యవద్దు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు వచ్చినప్పుడు వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. అతిథి మర్యాదలు, విందుల కారణంగా ఆహారం విషయంలో అజాగ్రత్తగా ఉండే అవకాశముంది. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మితంగా భుజించడం చాలా ముఖ్యం. జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవాలి. చర్చల్లో విజయం, అందరి నుండి గౌరవం లభిస్తున్నప్పుడు మీలో అహంకారం తలెత్తకుండా చూసుకోవాలి. వినయం మరియు పరిణతితో కూడిన వైఖరిని మీ సంబంధాలను కాపాడుతుంది. ఇంట్లో సామాజిక కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం వల్ల మీ వ్యక్తిగత లేదా వృత్తిపరమైన పనులను నిర్లక్ష్యం చేయవద్దు. సమయాన్ని సరిగ్గా విభజించుకుని అన్ని బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాలి. కుటుంబ జీవితం పరంగా ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక పండుగలా గడిచిపోతుంది. మీ ప్రియమైన వారి మద్దతు మీకు లభిస్తుంది అన్నది మీ కుటుంబ సభ్యులు మీకు అండగా నిలుస్తారని స్పష్టం చేస్తోంది. గృహంలో సౌఖ్యము మరియు సంతోషంతో నిండిన వాతావరణం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.